మళ్ళీ ముదిరాజు సమస్యల పైన కానీ ఇంకా బీసీల రైతుల సమస్యల పోరాటం చేయాలని మొన్న పార్లమెంట్ ఎలక్షన్లో ఎలాంటి ఖర్చు లేకుండా నామినేషన్ చేసి ఖాళీ టూ వీలర్ తిరిగితే మనకు 5,000 వరకు వచ్చింది. అంటే 4వ స్థానంలో జిల్లాలో పార్లమెంట్ ఎవరో ఒకరు ఓడిపోయి నా తరఫున నా మనసు. మరి ఈ రేవంత్ రెడ్డి అప్పుడు ఎమ్మెల్యే కాకుండా ముందు కూడా నేను ఉద్యమాలు చేసిన జిల్లా కొరకు దాన్ని చేస్తే వీళ్ళ అనుచరులు వీళ్ళ తమ్ముడు నా మీద దాడి చేసిండ్రు. అప్పుడు మన ముదిరాజులు అందరూ ఎక్కడికో వచ్చి ఆయనను ఖండించి ఆయన అరెస్ట్ చేయాలని కూడా లొల్లి పెట్టిండ్రు, పెద్ద ఉద్యమం తీసుకున్నారు. ఒక చరిత్ర తెలిసింది. కాబట్టి మనోళ్ళే మనకు ఇంతమంది ఉన్నారు సహకరించకుండా కూడా, ఎందుకంటే వాళ్ళకు ఒక పార్టీ లాగిందనే ఉన్నారు అందరూ. అయితే ఇప్పుడు కూడా మొన్న రేవంత్ రెడ్డికి బహిరంగ లేఖ రాసిన నేను సోషల్ మీడియాలో పెట్టినా, నీవు అన్నదేంది, నువ్వు ఎలక్షన్లో చెప్పేదేంది, నువ్వు ఎలక్షన్ ఏం నెల ముదిరాజుల ఓట్లు మొత్తం 90% నీకు ఈ తాలూకా కాదు రాష్ట్రంలో వేసారు. మరి ముదిరాజులకు బి గ్రూప్ నుండి ఏ గ్రూప్ చేస్తాంటివి, కొన్ని సమస్యలు చేస్తాంటివి అని నేను బహిరంగంగా కాడా ఆఫీస్ ద్వారా ఆయన కలవలేకపోతే కాడా ఆఫీస్ పంపిన పత్రికలు కూడా రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు మనం ఇప్పుడు ఎలక్షన్స్ లేదు, వేరే పార్టీలు కానీ లేకపోతే వేరే కులస్తులందరూ కూడా మనం నేలను ఏం చేస్తామంటే ఎలక్షన్ అప్పుడే ముదిరాజులు గుర్తుకొస్తారా అని అంటారు. ఇప్పుడు ఏం లేదు కదా ఎలక్షన్స్, ఇప్పుడు అన్ని ఎలక్షన్స్ అయిపోయినాయి. ఉంటే స్థానిక సంస్థలు ఎవరి అదృష్టం ఉంటే వారు గెలుస్తారు. అందుకోసం మనము ప్రతి గ్రామంలో ముదిరాజులకు ఒక చిన్న మీటింగ్ కానీ లేకపోతే కార్యక్రమం పెట్టి మీరు పెద్దలు ఏం నిర్ణయిస్తారో మా అసెంబ్లీ కానీ మా వికారాబాద్ జిల్లా కానీ పూర్వ జిల్లా కానీ ఎక్కడ పోయినా కూడా చైతన్యం పరుస్తూ ఇట్లే మీటింగ్ రౌండ్ టేబుల్ సమావేశం పెడతాము, లేకపోతే యాత్ర పెడతారా ఏం పెట్టి ఇప్పుడు అవకాశం ఉంది. ఒత్తిడి తేవాలి ప్రభుత్వాల మీద. ప్రభుత్వాల మీద ఒత్తిడి చేస్తే, ఒత్తిడి అంటే ఇంతంత కాదు, అవసరం అనుకుంటే నిర్బంధన చేయాలి. ఒక రోజు మొత్తం తెలంగాణ మొత్తం మన సత్తా ఏంటో చూపాలి.